ఆవు పాలు అక్కడ నెయ్యి అనేటటువంటిది వాళ్ళకి లాభం వస్తుంది.
హ్మ్.
మనం ఎట్లా లెక్కేస్తామంటే ఉట్టి నెయ్యి అయితే ఎట్లా అన్నటువంటిది. డైరీ వాడు ఉట్టి నెయ్యి కోసం చేయడు, వాడు పాలు తీసుకుంటాడు.
అవును. అంతే.
ఆ పాలలో పాలనే అమ్ముతాడు.
హ్మ్. అవును.
మీకు తమిళనాడు తిరుపతిలో పాలు టీ దేంతో ఇస్తారు తెలుసా?
అవును.
ఆవు పాలే.
మీకు రాయలసీమ అటు సైడ్ ఎక్కువ ఆవు పాలే.
తమిళనాడు అంతా ఆవు పాలే.
ఆవు పాలతోనే టీ, కాఫీ అన్నీ.
కాబట్టి ఇక్కడ మనకి గేదె పాల ప్యాకెట్లు అట్లాగా, అక్కడ ఆవు పాల ప్యాకెట్లు అట్లాగా.
హ్మ్. అవును.
Then ఆ పాలల్లో ఇక్కడ ఏం చేస్తారు, వెన్న తీస్తారు కదా బయటికి, అట్లాగే అందులోంచి వెన్న తీస్తారు, దాన్నే పెరుగు, దాంట్లోనే నెయ్యి.
అవును. అవును. వెన్న, ఆవు పాలు, పెరుగు. పెరుగు. అవును.
అదేంటి బోనస్ వాళ్ళకి, కాబట్టి తక్కువకు దొరుకుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
సింపుల్ లాజిక్ ఇక్కడ.
హ్మ్. హ్మ్.
పాలు అనేది వాడు కొనుక్కున్నాడు, పాలల్లో నుంచి వెన్న అనేటటువంటిది బోనస్ వాడి.
అంతే. హ్మ్. అంతే. ఆ పాల్లోంచి ఏదైనా చేసుకోవచ్చు.
ఆ పాలని తోడేస్తే పెరుగు అవుతుంది, మజ్జిగ వచ్చింది, బటర్ మిల్క్ ఫ్రీనే, ఇది ఫ్రీనే, పాలకి సంబంధించి ఇది పాలొక్కటే రేటు అతను కట్టేది.
హ్మ్. పెరుగు. దాని అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంతే కదా! హ్మ్. హ్మ్.
ఇది కామన్ థింగ్.
హ్మ్.
సేమ్ టైము ఈ ఈ ఉదంతం తర్వాత భగవంతుడు వీళ్ళకి చెప్పినటువంటి జ్ఞానాన్ని మాత్రం వీడు చేయట్లా. నేనేమంటానంటే తిరుపతిలో ప్రతి అంశానికి కూడానండి మనసుతో ఆలోచించాలి, రాజకీయంతో ఆలోచించకూడదు, మనసుతో ఆలోచించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఈ అప్పట్లో మీరు గుర్తుకుంటే గనక రాజశేఖర రెడ్డి సీఎం, కరుణాకర్ రెడ్డి చైర్మన్, ఊర్లలో పెళ్లిళ్ళు చేసేవాళ్ళు టీటీడీ తరఫున ఈ పెట్టేసి.
హ్మ్. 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 హ్మ్.
ఆ పెళ్ళిళ్ళు పెద్ద ఎత్తునే జరిగాయి. 20-30 మంది చేసుకునేవాళ్ళు. చేసుకుంటే అటు 50 మందికి ఇటు